రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగుర త్యాగమునకు గుర్తురా, కాషాయ రంగుర త్యాగమునకు గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. తెలుపు రంగుర విశ్వశాంతి గుర్తురా, తెలుపు రంగుర విశ్వశాంతి గుర్తురా. రండి ఓ వీరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ వీరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగుర పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగుర పాడి పంటల గుర్తురా. రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా, నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా. రండి ఓ నేతలార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ నేతలార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, జాతీయ జెండరా ఎగురవేయ రండిరా. రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, పంచశీల బోధించిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి, ముద్దు బిడ్డలై మురిసే భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. సహజీవనము సమభావనము మనతావాదము వేదముగా. సహజీవనము సమభావనము మనతావాదము వేదముగా. ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగరమేగల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగరమేగల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందర వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం.
ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. వారందరినీ తలచుకొని, వారందరినీ తలచుకొని, మన మానస వీధిని నిలుపుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదుమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలచె.